Hi hello friends, welcome back to our channel. Friends, ఈ రోజు వీడియోలో వచ్చేసి మనమైతే ఒక న్యూ స్కీమ్ గురించి అయితే తెలుసుకుందాం. సో మన తెలంగాణలో వచ్చేసి మంచి స్కీమ్ అయితే వచ్చింది ఇప్పుడైతే. ఆ స్కీమ్ ఏంటంటే ఉచితంగా మీ సేవ సెంటర్లు అయితే పెట్టవచ్చు. సో దీనికి ఎవరు అర్హులు, అలాగే మనకి మీ సేవ సెంటర్ పెట్టాలంటే డబ్బులు కూడా కావాలిగా, ఉచితంగా ఎందుకు మనకి ప్రభుత్వం ఇస్తుంది అనేది ఈ రోజు వీడియోలో మీకు అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ చెప్తాను. కాబట్టి వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియోని మనకు నచ్చితే వీడియోని ఒక లైక్ చేసి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో నేను తీసుకొస్తాను కాబట్టి డైలీ అయితే ఫాలో అవ్వండి. సో లేట్ చేయకుండా టాపిక్లు వచ్చేస్తే మనకి మీ సేవ సెంటర్లు అనేది చాలా అంటే చాలా తక్కువ అయితే ఉన్నాయి విలేజెస్లో. అలాగే మనకి మీ సేవ సెంటర్లో వచ్చేసి సిటీ లెవెల్లో చాలా ఎక్కువ అయితే ఉన్నాయి. సో విలేజెస్లో కూడా కొంచెం మనకి ఆన్లైన్లో ఏదైనా అప్లై చేసుకోవాలి లేదా ఏదైనా మండలంలో చేసుకోవాలంటే చాలా వరకు అయితే రిస్క్ అయితే అవుతుందనేసరికి ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందంటే ఒక స్కీమ్ తీసుకొచ్చింది. సో మహిళలకి ఉచితంగా మీ సేవ సెంటర్లు ఇవ్వాలని అనుకుంటుంది. సో ఉచితంగా ఎందుకు ఇస్తుందంటే ఇప్పుడు మనకి జాబ్స్ కూడా ఏం లేవు కాబట్టి చాలా వరకు అయితే మహిళలకి ఈ విధంగా అయితే హెల్ప్ అయితే చేస్తుంది. ప్రతి ఒక్క మహిళ అయితే దీన్ని అయితే ఉపయోగించుకోవచ్చు. మహిళలకి వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాలు అయితే ఉండాలి. సో దాంతోపాటు మహిళలు వచ్చేసి కంపల్సరీ ఇంటర్మీడియట్ పాస్ అయితే ఉండాలి. దాని తర్వాత మనకి కంప్యూటర్ పైన ఎంతో కొంత నాలెడ్జ్ అయితే ఉండాలి. దాంతోపాటు మనకి రెండున్నర లక్షలు అయితే రుణం అంటే లోన్ అయితే ఇస్తుంది మనకైతే ఈసారి ప్రభుత్వం. ఈ వచ్చేసి మనకైతే ఆగస్టు ఫిఫ్టీన్త్ వరకు అయితే మీ సేవ సెంటర్లు అయితే ఓపెన్ చేయాలనుకుంటుంది. సో పూర్తిగా మనకైతే ఎలా అప్లై చేసుకోవాలో మీకైతే నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. కాబట్టి వీరు మీరైతే కంపల్సరీ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవ్వండి. సో ఈ ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకైతే నచ్చితే వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే ఈ అప్డేట్ ఒకవేళ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే మీ సేవ సెంటర్ పెట్టాలనుకుంటే వాళ్ళు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ అయితే చేయండి. Thank you for watching friends. జై హింద్.